చింపినా నేను ఇచ్చిన చింపినా నేను వంద రూపాయలు నేను తగ్గిస్తాను కానీ.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. Friends, ఈరోజు అయితే అనుకోకుండానైతే కొండగట్టు రావడం జరిగింది. అయితే కొండగట్టు రావడానికి ఏం జరిగింది అని అంటే, పొద్దుగాల లేవగానే బుజ్జి దాన్ని తీసుకొని వచ్చినమాట vemulawada కట్ట కిందికి, జగిత్యాల బస్ స్టాండు. వచ్చిన తర్వాత వెంటనే అక్కడ ఒక సోదరుడు అయితే కలిశాడు. సోదరుడు కలిసిన వెంటనే ఇక్కడ ఏం జరిగింది అని అంటే, మనకైతే ఇక్కడ అన్న కిరాయి వస్తావా కొండగట్టు అని అయితే అడిగిండు. సో అడిగిన తర్వాత నేనైతే ఓకే బ్రదర్ వస్తాను, కిరాయి ఎంత అవుతుందని అయితే చెప్పిన. బుజ్జిది మంచిగా ఆయన కాపాడింది అనమాట. ఈరోజు ఫస్ట్ ఫస్ట్ మనకు వచ్చేసి బోని అయితే ఇగో నలభై రూపాయలతో స్టార్ట్ అయింది. ఈ నలభై రూపాయల బోని చేసిన అన్నవలో కానీ చాలా మంచి చేయి ఉన్నట్టుంది. సో ఆ బోనితోటి ఇది స్టార్ట్ అయింది. సో అడిగేలైతే కొండగట్టు అయితే వచ్చిన, అక్కడనే నేను యాక్చువల్లీ అనుకున్నాను అనమాట. సో కొండగట్టు వస్తే ఈరోజు మంగళవారం కదా, చాలా రద్దీ ఉంటుందని చెప్పి అనుకున్నా. సో అనుకున్నా కానీ ఇక కిరాయి వచ్చినప్పుడు పోవాలి అని చెప్పి అయితే రావడం జరిగింది. చూడవచ్చు మీరు అక్కడిసారి ఇక్కడైతే మనకు రోడ్డు ఉంది కదా, రోడ్డు మీద అయితే మనం చూడవచ్చు కార్లు అయితే ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా మొత్తం కార్లు అయితే ఉన్నాయి. సో రోడ్డు మీద మీకైతే కనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే మనం దేవుణ్ణి అయితే మనం దర్శించుకోలేకపోవచ్చు, కాకపోతే ఇక్కడికి వచ్చినాం కాబట్టి మీకోసం ఇలాగైతే చేస్తున్నా. ఏంటంటే ఇక్కడికి వెళ్ళి రోడ్డు ఎక్కడ దాకా ఉంది అక్కడ దాకా గుడి దాకానైతే నేను ఒకసారి వెళ్ళి వస్తాను. సో వీడియోను పూర్తిగా చూడండి. వీడియో డే లెవెన్ వీడియో అన్నమాట ఇది. సో మీరు కానీ కొండగట్టు రాకపోయి ఉంటే ఈరోజు వీడియోలో మనం కొండగట్టు గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే కొండగట్టు గురించి కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు అంటే ఏంటంటే, మనకు తెలిసిన చరిత్ర ఏంది అని అంటే, రాముడు లక్ష్మణుడు ఏదైతే రావణాసురునితోటి సీత కోసం యుద్ధం ఎప్పుడైతే చేశారో, ఈ యుద్ధం చేసిన సమయంలో మూర్ఛ బాణం వేస్తే లక్ష్మణుడు మూర్ఛపోతాడు. మూర్ఛపోయిన తర్వాత ఏదైతే సంజీవని ఉందో సంజీవిని కోసం హనుమంతుడు అయితే వెళ్తాడు. సో ఇది కంటిన్యూ చేద్దాం మనం. దాని తర్వాత ఇక్కడ చూడవచ్చు మీరు, ట్రాఫిక్ అయితే బీభత్సంగా ట్రాఫిక్ అయితే ఉంది. సో ఎవరు కూడా తక్కువ ఏం లేరన్నమాట. అది చూడవచ్చు మీరు. అది చూస్తేనైతే మనకు కొండగట్టు ఎంట్రీ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ అయితే ఎవరు కూడా ఆగట్లేదు. సో బండి పార్కింగ్ చే బండి పార్కింగ్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ చోటు అయితే లేదు. సో చూశారు కదా, మనమైతే ప్రస్తుతం కొండగట్టు కమాన్ ఏదైతే ఉందో ఆ కొండగట్టు కమాన్ దగ్గర గుట్ట మీద అయితే మనమైతే ఉన్నామన్నమాట. సో ఇక్కడైతే వెహికల్స్ ఫుల్గా ఉన్నాయి, ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. గుట్ట మీద కూడా బండ్లు పెట్టడానికి జాగలేదు చుట్టుపక్కల.
చూడొచ్చు మీరు, ఎక్కడ చూసినా కూడా మొత్తం ట్రాఫికే ఉందన్నమాట. తర్వాత మనమైతే లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత భక్తులు ఏ విధంగా ఉన్నారు, భక్తుల రద్దీ ఏ విధంగా ఉందో మనమైతే చూద్దాము. సో ఇక్కడైతే మనం కమాన్ చూస్తున్నారు కదా, సో కమాన్ దగ్గర అయితే మనం అయితే ఉన్నామన్నమాట. సో ఇప్పుడైతే మనం వెళ్దాము అక్కడికి, ఎక్కడికి కొండగట్టు పైకి వెళ్దాము. సో దేవుని దర్శనం అయితే మీకు చేయించలేకపోవచ్చు, కాకపోతే అక్కడ కొన్ని దేవాలయాలు ఉన్నాయి. సో వాటిని మనం చూద్దాము. సో వెళ్ళి చూద్దాము. చూసిన తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాము. అయితే ఇక్కడ మనకు ఇక్కడ ఒకటి గేట్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఒకటి గేట్ అయితే వేసిర్రు అనమాట. సో ఆ గేట్ నుంచి vehicles no entry, so only బయటకు వెళ్ళి బయటకే అనమాట. మన బండి అయితే అక్కడ పెట్టినాం. సో ఇప్పుడైతే మనం కమాన్ దగ్గర దాకా వచ్చినాం. సో ఇదైతే కమాన్ అన్నమాట. సో వెహికల్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మనం అయితే కమాన్ బయటకు అయితే వచ్చినాం. చూడొచ్చు మీరైతే భక్తుల సందడి ఏ విధంగా ఉందో. చాలా మంది భక్తులు అయితే ఇక్కడైతే ఉన్నారు. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా కొండగట్టు వచ్చి ఉంటే ఒక కామెంట్ అయితే చేయండి. ఇక్కడ లేటెస్ట్గా అయితే ఒకటి ఇంతకుముందు ఇది లేకుండే, ఇంతకుముందు మొన్న రీసెంట్గా నేను వచ్చినప్పుడు రీసెంట్గా వచ్చినప్పుడు ఇదైతే లేకుండే అనమాట. సో ఇప్పుడు రీసెంట్గా కట్టిరు, చాలా కొంచెం ముందుకెళ్ళింది దేవస్థానం కూడా. సో భక్తులు వెయిట్ చేయడానికి అయితే ఇక్కడ ఒకటి అయితే కట్టిరు. సో ఇక్కడైతే ఇది వండర్ఫుల్గా కట్టిరు అనమాట భక్తులకు నీడ కోసం. సో మొన్న రీసెంట్గా ఒక వారం వన్ వీక్ కింద నేను ఇక్కడికి వచ్చిన, సో చిన్న రీల్ పెట్టినా కానీ ఇది లేదు. సో ప్రస్తుతం మీరు చూడొచ్చు, ఇది కొత్తగా ఇది కట్టిరు. భక్తులు వచ్చినప్పుడు వెయిట్ చేయడానికి. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఇంకెందులో ఏం చేస్తారో తెలియదు. సో ప్రస్తుతానికైతే మొన్నటిదాకా పార్కింగ్ ఉండే, ఇప్పుడైతే ఇది భక్తులు వచ్చినప్పుడు వెయిట్ చేయడానికి కట్టిరు. ఇది కొత్త మార్పు ఇక్కడ వెమ్లాల్లో, కొండగట్టులో.
తర్వాత ఇదంతా మనం చూడొచ్చు, ఇదంతా కూడా పార్కింగు. ఇప్పుడైతే అది అయింది. మళ్ళీ ఇప్పుడు ఇటు ముందు ముందు ఏమన్నా అవుతుంది కావచ్చు, చెప్పలేము. ఇక్కడ చూడొచ్చు, శుద్ధ జల కేంద్రము అని చెప్పేసి ఇక్కడ ఉంది. వాటర్ తాగడానికి మంచినీరు అయితే ఇక్కడ మనకైతే ఉంది, అవైలబుల్లో ఉంది. ఇక్కడ ఇంకోటి కూడా భవనం చూడండి, భవనం కలర్లు వేసారు. భవనం కూడా ఎంత అద్భుతంగా ఉందో, భవనం కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది వచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, కొండగట్టు, ముత్యంపేట గ్రామం, జగిత్యాల జిల్లా, మల్యాల మండలం, ప్రధాన కార్యాలయం అట. తర్వాత మీకు ఇంకొక ప్లేస్ ఇక్కడ చూపెడితే, అన్న బ్లాగ్ చేస్తున్నానా. తర్వాత మనం చూస్తే ఇక్కడ వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా, ఎంట్రీ కాగానే ఇక్కడ షెడ్ కనిపిస్తుంది కదా. ఈ షెడ్ వచ్చేసి వాహన వాహన పూజలు చేయడానికి అయితే ఇక్కడ దీన్ని అయితే ఉంచుతారనమాట. సో ఇక్కడ వాహన పూజలు చేస్తారు ఆ షెడ్లో. ఇక్కడైతే వాహన పూజలు చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం చూడొచ్చు, వాహన పూజలు చేస్తారు. తర్వాత వచ్చేసి విచారణ కార్యాలయం కూడా. సో ఇక్కడ మనకు రేట్లు కూడా ఇచ్చారు. వాహన పూజలు ఏ విధంగా, చక్ర చక్రంలో వాహనం రెండు వందలు, ఆటోలు ఆటోలు మూడు వందలు అట, వేరే నాలుగు వందలు అట, చక్రం మీకు ఐదు వందలు కావచ్చు. సో వాటికైతే రేట్లు కూడా ఇచ్చారు. అక్కడైతే పూజారులు అయితే ఉన్నారు. సో పూజారులు పూజలు చేస్తారు. వీళ్ళైతే పూజలు కడుతురు. సో కొత్త కొత్త బండ్లు, రకరకాల మనుషులు వస్తారు. సో తర్వాత మేము మీకు కొన్ని ఇక్కడ దేవస్థానాలు ఉన్నాయి కదా, సో అవైతే నేను మీకోసం చూపెడతాను. సో ఒక్కొక్కటి చూపెట్టుకుంటూ పైకి వెళ్తాను. పైకి వెళ్ళి ఓన్లీ ఇక్కడ మీకు ధర్మగుండము, తర్వాత వచ్చేసి దేవస్థానం బయట నుంచి అయితే చూపెడతాను. సో ఇక్కడైతే మనం ఫస్ట్గా ఒక ఆలయంలోకి అయితే మనం వెళ్దాము. చెప్పులు వేసుకొని వెళ్ళరాదు.
అది పాడగానే అది మంచిదా అక్క? అవి వచ్చిన వాళ్ళకట అన్నం దొరకదట. అవి వచ్చిన వాళ్ళకు అన్నం ఉండదట.
సో ఇక్కడైతే ఆలయం ఉన్నది. ఏం ఆలయం స్వామి?
రాముల వారి పాదాలు ఏంటిది అది?
రాముల వారి పాదాలు. వ్లాగ్ వ్లాగ్ వ్లాగ్
అంటే
వీడియో ఎవరికి పంపించలే, నేను తీసుకుంటున్నా.
ఎవరికి పంపిస్తుంది?
తర్వాత వచ్చి ఇక్కడ మీరు చూడవచ్చు ఆంజనేయ స్వామి దేవస్థానం, కొండగట్టు ప్రధాన ఆలయము, కోనేరు, అలాగే మారుతి నిలయం, హనుమాన్ నిలయం, శ్వేత హౌస్ అవి అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. శ్వేత గెస్ట్ హౌస్ అనేది కూడా ఉందట లోపల. సో ఇక్కడ చూడండి, స్పెషల్ అంటూ ఎవరు లోపలికి రాకుండా ఇక్కడైతే మనకు ఇవన్నీ కూడా పెట్టారు. సో ఎలాంటి వెహికల్స్ కూడా లోపలికి పోరాదు, మొత్తం సెట్ చేసిరన్నమాట. చూడొచ్చు ఆంజనేయ స్వామి దేవస్థానం, కొండగట్టు ముత్యంపేట, బేతాళ స్వామి గుడి. ఇక్కడ వచ్చేసి ఉప ఆలయము అంటారంట. తర్వాత ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చూసేది వచ్చేసి మనకు అల్లుబండలాగా భావిస్తారన్నమాట. మీకు తెలియదు, ఇక్కడ ఏంటంటే వాళ్ళకు స్నానం చేసిన తర్వాత పచ్చి బట్టలతోటి అల్లు పడతారు. సో ఇలా వాళ్ళకు ఏమనిపిస్తుంది అంటే దేవుడు మనతో ఉన్నాడు అనేది ఒక ఫీలింగ్ కోసం వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. సో ఒక కోరికలు ఉంటాయి కదా, సో వాటిని కోరుకోవడానికి అలా చేస్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ ఇంకోటి కూడా గోడ ఉంది కదా మన బేతాళ స్వామి గోడకు, అక్కడ చిక్కలు అయితే పెడుతున్నారు. సో చిక్కలు ఎందుకు పెడుతున్నారు అంటే వాళ్ళు ఒకటి కోరిక ఏదైతే ఉందో ఒక కోరికను కోరుకున్న తర్వాత జరుగుద్దా జరగదా అనే విషయం మీద నమ్మ నమ్మకంతో అయితే అలా పెడుతూ ఉంటారన్నమాట. సో లోపలికి పోదాము అని అంటే చాలామంది భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు. సో ఇంతమంది భక్తులను దాటుకొని మనమైతే పోవడానికి ఉండదు. అయితే ఎప్పుడైనా మనం మళ్ళీ కొండగట్టు వస్తూ ఉంటాం, చాలాసార్లు కొండగట్టు వస్తూ ఉంటాం కదా. సో మళ్ళీ కొండగట్టుకు వచ్చినప్పుడు మళ్ళీ కొండగట్టుకు వచ్చినప్పుడు అయితే మనం లోపలికి వెళ్దాము డైరెక్ట్. ఇంతకుముందు కూడా మనం పెట్టినాం వీడియో.
మన వరల్డ్ ఛానల్లో వీడియో పెట్టినాం, చాలా వైరల్ అయింది అది. సో ఇంతమందిని దాటుకొని పోవాలంటే ఇప్పుడు దాదాపు గంట సేపు అర్ధగంట అవుతుంది. సో చూడొచ్చు, సో చాలామంది భక్తులు అయితే ఉన్నారు. ఇక్కడ పాదాలు తలపైన మొక్కుతున్నారు. ఏంటంటే దేవుడు వచ్చి మనకు దేవుని పాదాలుగా భావిస్తారనమాట. సో దేవుడే వచ్చి మనకు అది మనం పూజలు చేసుకున్నట్టుగానైతే సో ప్రజలు భావిస్తారు. ఇక్కడైతే మనకు బేతాళ స్వామికి మనం చూడవచ్చు గండదీపం. సో ఇక్కడ బేతాళ స్వామి ఆలయం చూపెట్టడం అయిపోయింది కదా. ఇక్కడ మనం ఒకటి రాశారు చూడండి, రాశారు, మనం చదువుదాము ఇక్కడ. సో శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానము కొండగట్టు భక్తులకు విజ్ఞప్తి. బేతాళ స్వామి దేవాలయం వద్ద ఎవరికి కానుకలు డబ్బులు ఇవ్వకూడదు. మొక్కుబడులు కానుకలు హుండీలోనే వేయగలరు. కార్య కార్యనిర్వహణాధికారి. సో ఇక్కడ రాసి పెట్టారు. ఎందుకు అని అంటే సో ఇది రాసి పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి, ఇలాంటి దేవస్థానాలలో ఎందుకు రాసి పెడతారు అని అంటే, సో దొంగలు ఉంటారు జాగ్రత్త అని రాయలేక, సో ఎవరైనా మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది, మోసం చేస్తారు అనే ఉద్దేశం పైన సో మీరైతే ఎవరికి కూడా డబ్బులు ఇవ్వరాదు అనేది అయితే రాసి పెడతారనమాట. సో ఏంటంటే పూజారికి కూడా మనం దయాభక్తితోటి డబ్బులు ఇచ్చుడే తప్ప ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలే. దాదాపు దేవాలయాలలో మనం చూస్తే ఎక్కువ శాతం ఎక్కువ శాతం దేవాలయాల్లో మనం చూస్తేనైతే దాన్ని ఏమంటారు, హుండీలోనే డబ్బులు వేయాలి అని చెప్తారు. హుండీలోనే డబ్బులు వేస్తే దేవాదాయ శాఖకైతే డబ్బులు అయితే వెళ్తాయి, అది అందరికీ తెలిసిన విషయం. తర్వాత మనమైతే ఇక డైరెక్టు దేవుని దగ్గరికి అయితే వెళ్దాము.
దేవాలయ వెనుక భాగం నందు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగినది. వంద రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు తీసుకున్న వారు దేవాలయం వెనుక ద్వారం గుండా వెళ్ళగలరు. స్వామివారిని ఇంకా త్వరగా అతి త్వరగా దర్శనం చేసుకోవాలనుకునే భక్తులు అతి శీఘ్ర దర్శనం టికెట్ ధర ఒక్కరికి మూడు వందల రూపాయలు మాత్రమే.
ఇక్కడ ఒక అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది. ఈరోజు ఏంటంటే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. సో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున ఒకరికి అనుకుంటా వంద రూపాయల టికెట్ తీసుకొని వెనుక ద్వారం నుంచి వెళ్ళి
ఆ టికెట్ తీసుకున్న వారు రాజగోపురం గుండా వెళ్ళగలరు. శేషగణం టికెట్లు శేషగణం చేయు స్థలం వద్దనే ఇవ్వడం జరుగుతున్నది.
తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
క్యూ లైన్ లో వెళ్ళేటప్పుడు భక్తులు మీ పర్సులు కానీ, మీ సెల్ ఫోన్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, బంగారు ఆభరణాలు కానీ జాగ్రత్తగా చూసుకోగలరు.
సో మనం ఇప్పుడు పైనుంచి చూద్దాం, చూడవచ్చు. అయిపోయింది, తర్వాత వచ్చి మనం అది చూపెట్టినాం. సో ఇదన్నమాట.
దొంగలు ఉంటారు, జాగ్రత్త.
భక్తులకు ముఖ్య గమనిక, సో ఇప్పుడు నేను మీకు చూపెట్టవలసిన ఇంకా రెండు ఉన్నాయి. ఏంటంటే అది కొండగట్టు దేవాలయం, అలాగే ఆ గుండము. సో ఈ రెండు అయితే మీకు చూపెడతాను ఇప్పుడు. ఎందుకంటే మనకు లోపలికి వెళ్ళే టైము సమయం రెండు లేవు కనుక తొందర తొందరగా కానిచ్చే అవకాశం అయితే చూసుకోవాలి మనం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు టిఫిన్కి హోటల్ ఉన్నది. సో హోటల్లో రేట్స్ కూడా చూద్దాం మనం. గుట్టపైకి వచ్చిన తర్వాత టిఫిన్ ప్లేట్ వచ్చేసి నలభై రూపాయలు ఉన్నది, భోజనం వచ్చేసి నూట ఇరవై రూపాయలు ఉన్నది. సో కొండగట్టు గుట్టపైన టీ ఉన్నది, ఛాయ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. పిల్లలకు బొమ్మలు ఉన్నాయి. అలాగే పొద్దున లైన్ కట్టే వాళ్ళకు ఇక్కడ ఏంటంటే అన్నం తినడానికి టికెట్ కూడా ఇస్తారు. సో లైన్ ఇక్కడ దాకా ఉంది. మలయాళ పోలీస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడికి రావచ్చు. సో మనం ఫస్ట్ అయితే ఇంతకుముందు ఉన్న గుండాన్ని అయితే చూద్దాం మనం ఒకసారి. చాలామంది ఇక్కడికి ఇంతకుముందు వచ్చి ఉంటారు, పోయి ఉంటారు. సో ఇటు వెళ్తే అక్కడ అన్నదాన కౌంటర్ అయితే ఉంటుంది, అన్నదాన సత్రం అయితే ఉంటుంది. సో అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదైతే అక్కడ కనిపించేది అయితే అన్నదాన సత్రం అనమాట. ఇట్లా ఇట్లా డైరెక్ట్గా వెళ్తే అవైలబుల్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీకు చూపెట్టేది అయితే ఇది వచ్చేసి ఓల్డ్ గుండం అన్నమాట. సో అంతకుముందు అందరు స్నానాలు చేద్దరు కదా, సో పాతది ధర్మగుండం అన్నమాట. సో ప్రజెంట్ ఇక్కడ స్నానాలు చేయట్లేదు. కావున ప్రజెంట్ ఎక్కడ స్నానాలు చేస్తున్నారు అనేది నేను మీకు అయితే చూపెడతాను. అక్కడ అమ్మ అక్కడ కొత్తది కట్టిరు ఇటే సామాన్లు భద్రపరిచే స్థలం అన్నమాట. సో లోపలికి వెళ్ళే సమయం మనకు లేదు కాబట్టి అయితే బయటకు వెళ్ళే దేవుని అయితే దర్శించుకుందాము. లడ్డు పులిహోర కౌంటర్స్. సో దీన్ని బట్టి మనం శిరా ప్రసాదము, లడ్డు, పులిహోర దీన్ని బట్టి మనం చూస్తే వేములవాడ కంటే కొంచెం రేట్ ఎక్కువగా ఉంది. పులిహోర వేములవాడలో పదిహేను రూపాయలు, లడ్డు ఇరవై రూపాయలు. కానీ ఇక్కడ లడ్డు ఇరవై ఐదు రూపాయలు, పులిహోర ఇరవై రూపాయలు. సో కొంచెం రేట్ ఎక్కువగా ఉంది. వచ్చిన భక్తులు కొంటారు.
ఓకే, సో ఇక్కడికి వెళ్ళి వచ్చేసి ముఖ్య బుకింగ్స్ దర్శనానికి ప్రత్యేక దర్శనం. సో ఇక్కడ మనం చూడొచ్చు. ప్రస్తుతానికి గుడి ముందర ఉన్నాం. భక్తులు ఎక్కువగా లేకపోతే మనకైతే ఇక్కడికి వెళ్ళే దర్శనాలు డైరెక్ట్ అయిపోతాయి. మనం ఒక్కొక్కసారి వచ్చి పది నిమిషాలలో కూడా దర్శనం చేసుకుపోయిన రోజులు ఉన్నాయి. అలాంటిది ఈరోజు రెండు గంటలు మూడు గంటలు అవుతుంది. ప్రస్తుతానికి మనం అయితే గుడి ముందరికి అయితే వచ్చినాం. ఆ గుడిలోకి వెళ్ళే సమయం మనకు లేదు. గుడిలోకి వెళ్ళే సమయం లేనందున గుడి బయట నుంచే మీకైతే చూపెడుతున్నాను. సో మీరు ఎప్పుడన్నా వేరే రేపు ఇట్లా వస్తే ఖాళీగా ఉంటుంది, ఇట్లా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఈరోజు రద్దీ ఎక్కువగా ఉంది. సో ప్రస్తుతానికి మనం అయితే ఇక ఒకటి మిగిలింది ఏంటంటే ధర్మగుండం మిగిలింది. సో ధర్మగుండం దగ్గరికి అయితే వెళ్దాము. సో ధర్మగుండం ఒకటి చూపెడితే ఇక్కడ మీకు బాగుంటుంది. ఎందుకంటే ధర్మగుండంలో స్నానం చేయడం అనేది పుణ్యస్నానం, పుణ్య స్నానం అంటే ధర్మ స్నానం, పుణ్యస్నానం. సో దాని కిందికి వస్తుందన్నమాట. సో ఇదైతే కొత్తగా కట్టిరు లేటెస్ట్గా. సో లేటెస్ట్గా ఇందులో నేను చాలాసార్లు అయితే స్నానం చేశాను. సో మీరు చేశారా లేదా? ఎందుకంటే ఎప్పుడు కూడా మనం న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. సో చాలామంది ఇక్కడైతే అవుట్ సైడ్ చెట్టు కూడా ఉంది కదా, ఇది చెట్టు చాలా పురాతనమైన చెట్టు. సో ఇప్పుడున్న వాళ్ళైతే ఆ నేచర్ను మొత్తం కాపాడడం మానేసిర్రు, మొత్తం చెట్లను కొట్టేసుడు అది తప్ప. చూడండి ఒక చెట్టు ఎంతమందికి నీడనిచ్చిందో. సో చాలా పురాతనమైనటువంటి చెట్టు. కావున ఇలాంటి పురాతనమైన చెట్లను మీరు కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడే ధర్మగుండం కట్టిరు, ఇక్కడే కళ్యాణ కట్ట కూడా పక్కనే ఉంది. ఇక్కడ రెండు కూడా అవైలబుల్లో పక్కనే ఉన్నాయి. అలాగే వాటర్ కూడా ఇక్కడనే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇక అక్కడికి వెళ్ళి కొన్ని నీళ్ళు అల్లుకుందాం మనం కానీ. సో ఫస్ట్ పైనుంచి అయితే పెడతా. ఇదంతా కూడా మనకు ధర్మగుండం అన్నమాట. ఆ సైడ్లో మనకు కనిపించేదేమో కళ్యాణ కట్ట. సో ఇక్కడైతే ఇది వచ్చేసి వాటర్ మనం తాగడానికి జలశుద్ధ కేంద్రం అన్నమాట. ఇక్కడికి నేనైతే చాలాసార్లు వచ్చినా, కాకపోతే ఎప్పుడు కూడా నాకు చేద్దాంలే చేద్దాంలే అని పోయింది. ఈరోజు ఏదో కొంచెం సమయం దొరికినందున సో వీడియోని అయితే చేస్తున్నాం. కొంచెం మంచిగా కొన్ని నీళ్ళు అల్లుకొని వెళ్దాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ జనాలతో వచ్చిన సమస్య ఏంటంటే జనాలు వచ్చే జనాలు భక్తులు ఎక్కువగా ఉంటారు, నీట్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
భక్తులు వస్తారు కానీ వాళ్ళ దగ్గర నీట్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మెట్ల మీద చూడొచ్చు మనకు వాళ్ళ నీట్నెస్ ఏ విధంగా, డైపర్లు కానీ అన్నీ లట్టు పొట్టు అన్నీ కూడా అందులో వారేస్తారు. అయితే ఇక్కడ సబ్బులు పెట్టుకోవద్దు, అది పెట్టుకోవద్దు, ఇది పెట్టుకోవద్దు అని ఎంత చెప్పినా కూడా సబ్బులు కూడా పెట్టుకుంటారు, షాంపులు పెట్టుకుంటారు, అంతా వరెస్ట్ తయారయ్యారు. ఏమన్నా అంటే అప్డేట్ అంటారు. సో అప్డేట్ అనేది లేదు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కచిర వారేయడానికి ఒక అన్న కచిర వార ఈ వారేసిర్రు అని అంటే కచిర వారేయడానికి ఒక డబ్బా లేదు. సో అది కూడా మనం చెప్పచ్చు. అన్న ఏ కాదు కాదు యూట్యూబ్ యూట్యూబ్. సో ఒక డబ్బా పెట్టుకుంటే బయట ఉన్నది. సో ఇక్కడ దాకా వచ్చి వేసేంత టైం ఇవ్వలేక ఉండదు వాళ్ళకు, అంతే కదా అన్న. అప్పుడు లోపల డబ్బా లేదు, బయట డబ్బా పెట్టారు, వాళ్ళకి వేసేంత టైం కూడా ఉండదు, పాపం బిజీ కదా అందరూ. అన్న పిలుతురా మీ వాళ్ళేనా?
అన్నీ ఉన్నారు అందరు.
ఓకే ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పాలి ఏంటంటే ఇలాంటి చెట్లను పెంచండి, పరిశుభ్రంగా ఉంచండి, మన సమాజాన్ని పరిశుభ్రంగా ఉంచండి, మీరు కూడా పరిశుభ్రంగా ఉండండి. తర్వాత లాస్ట్ వచ్చేసి వాటర్ కొన్ని తాగి మనం చూద్దాం ఫిల్టర్ అవుతున్నాయా లేదా అనేది కూడా చూద్దాం. ఎందుకంటే ఇక పేరుకు ఫిల్టర్ పెట్టి తర్వాత ఫిల్టర్ చేయకుండా ఇబ్బంది కదా.
భక్తులకు ముఖ్య గమనిక, స్వామివారి స్వామివారి లడ్డూ పులిహోర తిన్న తర్వాత కవర్లన్నీ చెత్త డబ్బాలోనే వేయగలరు.
సో ఇక్కడ ఇది కూడా చూద్దాం. సో ఇక్కడ కూడా ఏముందంటే పబ్లిక్ దానికి పని ఏం చేస్తారు కానీ పబ్లిక్ నీట్గా లేరు. తమ్ముడు ఫిల్టర్ అవుతున్నాయి అంటే ఫిల్టర్ కొంచెం నార్మల్గా ఉంది,
హరీష్ హరీష్ దండపల్లి, మీరు ఎక్కడ ఉన్నా మీ వాహనం వద్దకు వెళ్ళగలరు.
అయినా నార్మల్ వాటర్ తాగితేనే మంచిది.
మీ వాళ్ళు మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోనైతే ఇంతే చెప్పదలుచుకున్నాను.
హరీష్ దండపల్లి, మీరు ఎక్కడ ఉన్నా మీ వాహనం వద్దకు వెళ్ళగలరు.
ఎందుకంటే నేను
మీ కొరకు స్వామి ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు.
ఒకటి కొండగట్టు ఏ విధంగా ఉంటుందని చూపెట్టేదానికి రావడం జరిగింది. కొండగట్టులో చాలా విషయాలు మారినాయి, ఇంకా చాలా మారే అవకాశం కూడా ఉంది. ముందు ముందు డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. సో ఇది ప్రస్తుతానికి మనం చూసే తక్కువ, అప్పటికి ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ చాలా ఎక్కువ మార్పులు వచ్చినాయి. నేను వారానికి ఒకసారి వస్తూ ఉంటా కొండగట్టు. కాకపోతే ఎప్పుడు నేను వ్లాగ్ చేయాలనుకున్నాను. ఇంతకుముందు ఒక వ్లాగ్ చేసిన చాలా మంచి ఫేమస్ అయింది. సో ఇప్పుడు కూడా ఒకటి చేసిన, సో ఇది ఫేమస్ అవుతుందని అనుకుంటున్నా.
సో అటు నుంచి వచ్చిన మనం ఇటు నుంచి వెళ్తున్నాం. సో భక్తులకు ఎండ కొడితే మనం చూడవచ్చు. ఇది మేబీ ఇక్కడనే కావచ్చు ఎగ్జిట్. దర్శనం చేసుకున్న తర్వాత ఎగ్జిట్ అన్నమాట. సో ఇక్కడికి వెళ్ళి ఎగ్జిట్ అవుతారు చాలామంది. ఇప్పుడు ఇది ఎగ్జిట్. సో భక్తులు వెయిట్ చేయడానికి, పడుకోవడానికి, కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడైతే మనకు ఒక నీడకు ఒక ప్లేస్ కూడా ఉన్నది ఇక్కడ. సో ఈ ప్లేస్లో భక్తులు వెయిట్ చేస్తారు. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ నుంచి అటు వెళ్తాము, అంతే, ఇక అయిపోయింది. సో లోపలికి వెళ్ళడానికి మళ్ళీ టైం పడుతుంది. సో ఇప్పుడు కాదు కానీ నేను మళ్ళీ ఒకరోజు వస్తా. వచ్చినప్పుడు లోపలికి వెళ్తా, తీరంగా లోపలికి వెళ్ళి గుడి లోపల ఉన్నటువంటి పరిసరాలను ఒకసారి మనమైతే షూట్ చేద్దాము. షూట్ చేసి మీకోసం అయితే ప్రచురించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియోని అయితే మనం ముగిస్తున్నాము. Day eleven video, day eleven video Kondagattu. So కొండగట్టులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఇంకా చాలా విషయాలు కొండగట్టు గురించి చెప్పేటివి ఉంటాయి. సో ఇక్కడ మనం ఇక్కడ ఉన్న రాముల పాదాలు చూసినాం కదా, సో అవి కాక సో కిందికి కూడా వేరే పాదాలు ఉంటాయి. సో అవి కూడా నేను మీకు చూపెడతా. ఈ వీడియోలో నేను చూపెట్టలేకపోతాను, ఎందుకంటే ఇక్కడ నాకు అడుకోవాలంటే కొంచెం ధైర్యం చాలది, ఎందుకంటే కొంచెం కిందికి పోవాలి. సో అది నేను వేరే అప్డేట్లోనైతే పెడతాను. సో మళ్ళీ ఇంకోసారి ఫ్రెండ్తో వస్తా, ఇద్దరం పోతే బాగుంటుంది అక్కడికి. ఇక్కడ ఒకటి మనం దాటిపోయేది కూడా ఒకటి ఉంటుంది. సో అది కూడా నేను మీకోసం చూపెడతాను. So day eleven video, day eleven video ఏదైతే ఉందో, సో డే లెవెన్ వీడియోని మీకోసం అయితే ప్రచురిస్తున్నాను. తర్వాత వచ్చేసి డే ట్వెల్వ్ ఎక్కడికి వెళ్ళాలో మీరు కామెంట్ చేయండి. సో అక్కడికి వెళ్తాను అక్కడికి వెళ్తాను సో అక్కడికి వెళ్ళి ఆ వీడియోని అయితే పెడతాను. అసలు విషయం ఏంటంటే మాటల్లో పడి నేను నా చెప్పులు ఎక్కడ ఇడిచినా కూడా మర్చిపోయినా. సో మేబీ అక్కడ ఉన్నాయి కావచ్చు. సో రౌండ్ వేసుకొని అయితే ఇక్కడికి వచ్చిన. ఏమైందే బాబు? ఏం తెలియదు బాబు, నేను అటుగానే వచ్చిన, ఫోన్ పట్టుకొని వచ్చిన. అయ్యో అయ్యో అమ్మా, ఇది తీసుకో ఎక్కడ అనేది. పాపం వాళ్ళు పళ్ళు పొలాలు తెచ్చుకుంటే కోతులు ఎక్కువగా ఉన్నాయి. చూసారా, వీడియో మీద వాడి వీడియో మీద వాడి చెప్పులు కూడా మర్చిపోయినా నేను. So that is video. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. కొండగట్టు వరకు రాని వాళ్ళు ఒకసారి కొండగట్టుకు వచ్చి దర్శించుకోండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది.
ఇక్కడ సింగర్స్ కూడా బాగానే ఉన్నారు. ఈయన గుర్తుపట్టిరు, ఆయనను ఒక పాట పాడిరు, అయ్యో రామరామ బలి పాట పాడిండు కదా, ఆయన అక్కడ ఉన్నాడు. అతని గురించి ఒక విషయం చెప్పన్నా, మా ఫ్రెండు ఇక్కడ భద్రాచలం నుంచి యూట్యూబర్ వచ్చిండు. భద్రాచలం నుంచి యూట్యూబర్ వస్తే సో అతన్ని ఇంటర్వ్యూ అడిగిండట. సో అతన్ని ఇంటర్వ్యూ అడిగితే అతను ఏం చేసిండు తెలుసా, ఐదు వేలు అడిగిండట, ఫైవ్ థౌజండ్ ఫర్ ఇంటర్వ్యూ గట్లన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎందుకు, మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీళ్ళకైతే ఏం పని లేదు, పొద్దుదాకా మందిని ఇబ్బంది పెట్టుడే. సో మా అందరు అడగ అడగనోళ్ళు వాళ్ళు అడగనోళ్ళు లేరు, అక్కడ దాకా పోతారు, ఇక్కడ దాకా పోతారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, ఉంటాను. మరి మళ్ళీ ఒక వీడియోతో మీ ముందరికి వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది నో ఎంట్రీ బోర్డు అనమాట. ఇక్కడికి వెళ్ళి నో ఎంట్రీ, సో లోపలికి బండ్లు పోరాదు.